స్తుతి ఆరాధనకి అర్థం ఏంటిదంటే దేవుని సన్నిధిని ఆహ్వానించే తలుపులే ఈ స్తుతి ఆరాధన. స్తుతి దేవుని సన్నిధికి ప్రవేశ ద్వారం. దేవుని సన్నిధిని నువ్వు ఎలా ఆహ్వానిస్తున్నావు? స్తుతితో మీరు ఆయనని welcome చేస్తున్నారు. అందుకనే ఆరాధనలు ప్రారంభించినప్పుడు డైరెక్ట్ గా మనం పాట పాడం. ఏం చేస్తామంటే స్తుతులు చెల్లిస్తాం, స్తోత్రములు చెల్లిస్తాం. ఇవన్నీ చెల్లించిన తర్వాత దేవుని మనం ఆహ్వానించిన తర్వాతనే మనం పాటలు పాడతాం, వాక్యం చెప్తాం. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు స్తుతి పలుకుతున్నావు అంటే దాని అర్థం ఏంటిదంటే నీ కొరకు ప్రభు ద్వారములన్నీ యేసు నామములో నా ప్రభు తెరుస్తా ఉన్నాడు, తెరుస్తా ఉన్నాడు. స్తోత్రం అంటే thanks. స్తుతి అంటే ప్రభును నువ్వు ఇన్వైట్ చేస్తున్నావు. అంటే స్తుతిలో విజయం ఉంది, స్తుతిలో జయముంది. స్తుతి ద్వారా దేవుణ్ణి నువ్వు ఇన్వైట్ చేస్తున్నావు, స్తుతి ద్వారా ఆయన నీ దగ్గరకు వస్తున్నాడు. స్తోత్రం ఎందుకు చెప్తున్నావు అంటే, అయ్యా మేము ఇన్వైట్ చేయగా నువ్వు వచ్చావు, మాకు విజయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రములు కలుగును గాక. వాగ్దానములన్నీ చదువుతున్నాం కదా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం అంటే వాగ్దానములు ఆల్రెడీ నెరవేర్చాడా, నెరవేరుస్తాడా? నెరవేర్చాడు కాబట్టి thanks చెప్తున్నారు. స్తోత్రాలు చెప్తున్నారు కదా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం అంటే చేశావు అందుకే స్తోత్రం, స్తోత్రం, స్తుతి స్తోత్ర. ప్రభువా నా కొరకు తలుపులు తెరిచాడు, స్తుతుల ద్వారా తలుపులు తెరిచాడు, విజయాన్ని ఇచ్చాడు, అందుకనే స్తోత్ర. ఇది మన జీవిత కాలమంతా ఉంటే స్తుతి ఈ స్థితినే మార్చి శక్తి కలిగిన వాడిగా మండేటట్లు, మంట మండేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చేయునుగాక.